అందరికీ నమస్తే అండి. వార్త ఒకటి ఉంటుంది, సాక్షిలో ప్రచారం చేసేది ఇంకొకటి ఉంటుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడారు? సంధ్యా థియేటర్ తొక్కేసలాటలో ఒక మహిళ చనిపోయిందని తెలిసిన వెంటనే ఆ బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి దర్శక నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి పరామర్శించి మీకు అండగా మేము ఉంటామని చెప్తే అయిపోయేది, గోటుతో పోయేదని గొడ్డల వరకు తెచ్చుకున్నారు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో నేనున్నా అలాగే చేసుకుని ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోయిద్దని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు అంటే, ఇక సాక్షులు ఏమని రాసుకొచ్చాడు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. తప్పు పుష్ప, థియేటర్కు వెళ్లే ముందు జాగ్రత్తలేవి పవన్, మానవతా దృక్పథం లోపించింది, సినిమా టీం ఫాల్ట్ ఉంది, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బాగా పనిచేశారు. ఇదొక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్పై అల్లు అర్జున్ అభిమానులు ఆగ్రహం అని చెప్పేసి అని ఇక్కడ రాసుకొచ్చాడు. అది కూడా చదివి వినిపిస్తా చూడండి. వరుస విజయాలతో సినీ పరిశ్రమలో రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోతున్న అల్లు అర్జున్పై అక్కసు పెంచుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి విషం కక్కారని పుష్ప అభిమానులు సోషల్ మీడియా వేదికగా మండిపడుతున్నారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై పవన్ తాజాగా స్పందిస్తూ సినిమా థియేటర్లకు వెళ్లే ముందు అల్లు అర్జున్ జాగ్రత్తలు తీసుకోవాల్సిందని, ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందనిపిస్తుందని, సినిమా టీం ఫాల్ట్ ఉందని వ్యాఖ్యలు చేయడంపై తీవ్ర స్థాయిలో ప్రతిస్పందిస్తున్నారు. అల్లు అర్జున్ అరెస్టు జరిగిన తీరును ప్రస్తావిస్తూ గతంలో ఎప్పుడూ ఎవరిని అలా అరెస్టు చేయలేదని చర్చ సాగుతుందని మీడియా ప్రతినిధులు పేర్కొనగా, that is Revanth Reddy, ఆ స్థానంలో నేనున్న అలాగే చేసేవాడిని, అందులో అనుమానం లేదని పవన్ వ్యాఖ్యానించడంపై అల్లు అర్జున్ అభిమానులు రగిలిపోతున్నారు. ఇక్కడ అల్లు అర్జున్ అభిమానులు రగిలిపోతున్నారని చెప్పేసి అని రాశాడు కదా, ఆ అభిమానులు ఎవరో కాదు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగో ఒక అభిమానేమో సాక్షి యాంకర్ ఈశ్వరు, రెండో ఆయనేమో జూపూడి ప్రభాకరు, మూడో ఆయన ఈయన కొత్తగా వచ్చిన ఆర్టిస్ట్ మాట రెహమత్ పాషా, తర్వాత మా కాశ్మీరా ప్రసాద్, కేఎస్ ప్రసాద్. ఆ అభిమానులు వీళ్ళే, ఈ నలుగురే. వీళ్ళ రాత్రి ఒక సాక్షిలో ఒక డిబేట్ పెట్టేసి అవి పవన్ కళ్యాణ్ గారు అలా ఎలా మాట్లాడతారు, అసలు ఏ విధంగా స్పందింటారు అసలు అలాగా అంటే, అక్కడ పోలీసులు వైఫల్యం కనపడలేదా, ప్రభుత్వం వైఫల్యం కనపడలేదా, పవన్ కళ్యాణ్ గారి పైన అక్కసు పెంచుకున్నారని చెప్పేసి నువ్వు కూడా మాట్లాడతాడు. ఈ రకంగా పవన్ కళ్యాణ్ గారు రకంగా అల్లు అర్జున్ రకంగా తొక్కేద్దామని చూద్దామని చూస్తున్నారని చెప్పేసి ఏమో ఈశ్వర్ మాట్లాడతాడు. ఇంకా మా కాశ్మీరా ప్రసాద్ గురించి అయితే మనం చెప్పుకోవసరం లేదు. ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు ఆయనకే అర్థం కాదు. ఆడు కోట డబ్బా అంటాడు, ఆడు ఈడు అంటాడు, ఈడు అది అంటాడు.
చెప్పేది సొల్లు ఎక్కువనే విషయం తక్కువ. విశ్లేషణ విధానం ఇవాళకి తెలియదు, నాకైతే తెలియదని అనుకుంటాను నేనైతే కనుక. ఇప్పుడు నేను ఒక అంశం పైన విశ్లేషణ చేయాలనుకున్నప్పుడు ఒకరిని వ్యక్తిగతంగా కించపరిచి విశ్లేషణ చేస్తే దాన్ని విశ్లేషణ అనరు, దాన్ని బొకడా మాటలు అంటారు. నీకే ఏనా బొచ్చు తెలియదు, నువ్వు అందరికీ వంకలెట్టాడువే. నువ్వు ఏ విశ్లేషణ చేసినా రామోజీరావు గారు అంటాడు, లేదంటే రాధాకృష్ణ గారు అంటాడు. మళ్ళీ కొత్తగా సినీ పరిశ్రమలో ఉన్న పెద్దలు పోనీ, లేదంటే కమ్మోళ్ళు అనుకుందాం, పోనీ అశ్విని దత్ గారి గురించి, రాఘవేంద్రరావు గారి గురించి, కీరవాణి గారి గురించి, పైగా ఏళ్ళ పని ఏడుపు మళ్ళీని. సరే వాళ్ళ కులం ఏంటో నాకు తెలియదు కానీ నిన్న సాక్షిలో ప్రస్తావించింది అయితే అదే మా కేఎస్ ప్రసాద్ అయితే. అని జగన్మోహన్ రెడ్డి చేస్తే తప్పు అయిపోయింది, రేవంత్ రెడ్డి చేస్తే ఒప్పు అయిపోయిందా? ఎవరో ఇక ఈ పనోడు మాట్లాడతాడు యాంకరేశ్వర్. టికెట్ల రేట్లు పెంచకూడదు అన్నందుకు జగన్పై కక్ష కట్టేశారు, పెంచనందుకు గగ్గోలు పెట్టేశారు, పెద్ద పెద్ద యుద్ధాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ఎలా మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి టికెట్ రేట్ పెంచకపోగా ఉన్న రేట్లని తగ్గించేశాడు. అక్కడ వచ్చింది అసలు సమస్య. నేను ఏమని మాట్లాడుతాను అనుకుంటున్నావు? సినీ పరిశ్రమకున్న సమస్యలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిష్కరించేద్దాం అనుకున్నాడు. అందుకని చెప్పేసి అని సినీ పెద్దలందరినీ పిలిచాడు, ఆహ్వానించాడు. ఆ సందర్భంలో వచ్చి నమస్కారం పెట్టాడు. అందుకని చెప్పేసి చాలామంది హర్ట్ అయిపోయారని చెప్పేసి అని నిన్న వీళ్ళు చేసిన విశ్లేషణ. ఏమంటే ఏ రాష్ట్రంలో అయినా సరే, పోనీ తెలంగాణ తీసుకోండి, మినిమం టికెట్ రేట్లు ఎంత? 50 నుంచి అనుకుంటా స్టార్టింగ్, 50, 100, 150, మహా అయితే 200 రూపాయలు అంతే కదా. మరి ఏపీలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన రేట్లు ఎంత? 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు. అంటే ఎవడో తీసిన సినిమాకి నువ్వు రేట్లు నిర్ణయించేస్తావు, నీ దగ్గర అధికారం ఉంది కదా అని చెప్పేసి అని. మేము ఇవాళ కూడా వ్యతిరేకిస్తాం దాన్ని, ఆ సంఘటన అయితే కనుక. అంటే నువ్వు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి ఏదైతే సినిమా టికెట్లకు సంబంధించి రేట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డిని తీసుకున్న నిర్ణయం మేము ఇవాళ కూడా తప్పు అని చెప్పేసి అని అంటాం. అక్కడ దాకా వద్దండి. సాక్షి పేపర్ ఉంది, 5 రూపాయలకో ఎంతకో వేస్తున్నట్టున్నారు, 5 6, సరే 4.5 5 వేసుకోపోని. ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు 5 రూపాయలు అమ్మడానికి కుదరదు, చదివేటోళ్ళు చదవలేకపోతున్నారు, రూపాయిన్నరకో అర్ధ రూపాయికో పావలోకో అమ్మాలంటే నువ్వు అమ్మేస్తావా? అమ్ముతావా? వీళ్ళే ఆ నలుగురు వీళ్ళే అన్ని పనికిమాలిన ఉపన్యాసాలు, ఎదవ ఉపన్యాసాలు. నిన్న డెబేట్ ఎందుకు పెట్టారో కూడా ఎవరికీ అర్థం కాదు. అల్లు అర్జున్ వ్యవహారం ఏమీ రాష్ట్ర సమస్య కానే కాదు. రాష్ట్రంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, మనం వాటి గురించి బ్రహ్మాండంగా మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అధికారంలో ఉండి 3 రాజధానులు అన్నాడు కదా, ఎందుకు ఎక్కడ ఒక ఇటుక కూడా వేయలేదు, దాని గురించి చర్చ పెట్టచ్చు.
9 సార్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో కరెంటు బిల్లులు పెంచి ఇవాళ కరెంటు ఛార్జీలు అంటూ డ్రామాలు ఆడుతున్నాడు, దాని మీద కూడా చర్చ పెట్టచ్చు. చేసిన అప్పులు దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసాడు, దాని గురించి కూడా మనం మాట్లాడవచ్చు. అవన్నీ వదిలేశారండి. ఇప్పుడు మెగా అభిమానుల మధ్యన చిచ్చు పెట్టాలి. ఇవి వీళ్ళు చేసి లైవ్ చూడండి, ఇక్కడ లైవ్లో వీళ్ళు పెట్టిన తమ్మునేలు ఒకసారి చూడండి. మిమ్మల్ని కాదని ఎదిగితే కడుపు మంట. ఎవరికి కడుపు మంట? పవన్ కళ్యాణ్ గారికా? అల్లు అర్జున్ గారు ఏమైనా చెప్పారు ఎప్పుడైనా డైరెక్ట్గా కానీ నాకు వాళ్ళకి విభేదాలు ఉన్నాయని చెప్పేసి అని? పోనీ పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ ఎప్పుడు డైరెక్ట్గా చెప్పారా? ఇంటర్నల్గా 100 ఉంటాయి. ఏ షర్మిలాకి జగన్మోహన్ రెడ్డికి లేవా? పైగా నిన్న వాళ్ళ విషయం కూడా తీసుకొచ్చేసి ఇలా షర్మిల గురించి విజయం గురించి తల్లి చెల్లి అని చెప్పేసి అని మాట్లాడేస్తారండి, మనం మాట్లాడితే తప్పు వచ్చేసిందా అని చెప్పేసి అని ఈ నలుగురు పెద్దలు, అది నలుగురు అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పే మాట అనమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి షర్మిలకి విజయంకి అన్యాయం చేశారని ఎవడు చెప్తున్నాడు? డైరెక్ట్గా రోడ్డెక్కి షర్మిలనే కదా చెప్పేది, షర్మిలనే కదా చెప్పేది. మరి ఇంకెవడి మీద మీరు ఆపాదించేద్దామని చెప్పేసి అని అన్నీ తప్పుడు వార్తలే. కాబట్టి ఏంటంటే ఇక ఈ అల్లు అర్జును, పవన్ కళ్యాణ్, మెగా అభిమానులు మనం కార్యకర్తల మధ్యన అభిమానుల మధ్యన చిచ్చు పెట్టేసి అల్లు అర్జున్కి రాజకీయ రంగు పులివేసి ఒక పార్టీకి అంటగట్టేసి అదే ప్రయత్నం చేశాడు అంబటి రాంబాబు మొదటి నుంచి కూడా. అదే ఇద్దరమే ఇవాళ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటికి తిరిగే పరిస్థితికి తీసుకొచ్చింది. మీ దరిద్రులు మీ నోటంటే మా అల్లు అర్జున్ అని ఎప్పుడైతే అన్నారో ఆ రోజు కాడ నుంచి అల్లు అర్జున్కి శనెట్టేసుకుంది. దయచేసి ఇలాంటి పనికి మాలిన డిస్కషన్లు పెట్టమాకండి. ఇగో ఒక్కొక్కడు చూడండి, బన్నీ అరెస్ట్, ఏపీ డైరెక్షన్, గోరు గొడ్డలి ఏంటి పవన్. అయ్య బాబాయ్, అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు అరెస్ట్ని అంటే ఏపీ నుంచి డైరెక్షన్ చేశారు, దాని వెనకాతల చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటూ ఆయన మాట్లాడే మాటలు. ఇంకొక మేధావి, అరకోట మేధావి అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా జగనే కరెక్ట్ అని పవన్ అన్నాడా? ఎక్కడన్నాడు? ఏదైనా డైరెక్ట్గా నిర్మోహమాటంగానే మాట్లాడే వ్యక్తి. పుష్ప వ్యతిరేకత పవనాలు వ్యూహం వెనక ఎవరో ఉండరమ్మా. ఇది ఇలా చేసిన పనికి మాలిన చెత్త విశ్లేషణ. ఇకపోతే.